Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. స్తుతి ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఆయనకే మహిమ కలుగునుగాక, ఆయనకే ఘనత కలుగునుగాక. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Amen. ప్రియులారా, మరి ఈరోజు పంతొమ్మిది మరి క్రిస్మస్లో అడుగు పెట్టబోతున్నాము. ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తూ, మరి మీరందరూ ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించగలరు. మీకు స్క్రీన్ మీద కనబడుద్ది ఫోన్ నంబర్లు, ప్రార్థన కొరకైన ఆ నంబర్లు, అలాగే మరి ఈ పరిచర్యకు సహకరించాలన్న నడిపింపు మేరకు ఉంటే మరి అక్కడ స్క్రీన్ మీద కనబడుద్ది గూగుల్ పే, ఫోన్పే, మీరు సహకరించగలరు. సరే అండి, ప్రభువును స్తుతిద్దాం మనసారా నిండు హృదయముతో, నిండు హృదయముతో, మనసారా నిండు హృదయంతో మనమందరము కూడా ప్రభువును స్తుతిస్తూ ఘనపరుద్దాం. రెండు చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. Every one, every one, each of everyone, lift up your hands and praise God and thank to God. He added one more day, added one more day. So let us praise God. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మోడు బారిన జీవితాలను చిగురింప చేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారా
మధురముగా
మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహో
మౌనతుడా నీ కృపలో నేను
సించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. ఆమేన్, హల్లెలూయా. ఏ రోజంతా దేవుడు కృపను అనుగ్రహించి నడిపించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ వాక్యం ఉంటున్న మీకు కృప కలుగునగాక, క్షేమము కలుగునగాక, శుభము కలుగునగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, మరి ఉద్యోగాల్లో ప్రమోషన్తో నా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, దీవించున్నట్లుగా మరి వ్యాపారాలు చేస్తున్న వారిని కూడా అధిక లాభాలతో అధిక లాభాలతో నా ప్రభు ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. అందరం అందరం స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అందరం అందరూ చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రియుడా నా యేసయ్యా, నీకే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ప్రియులారా, అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు సంపూర్ణ ఆరోగ్యం దయచేసి స్వస్థతను అనుగ్రహించి మంచి ఆరోగ్యాలతో దేవుడు దీవించినట్లుగా, అలాగే ఆయా సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా నా ప్రభు మరి సహాయం చేసి, మరి మరి చాలామంది ఎందరో మరి వారు వ్యక్తిగత కొన్ని సాతానుకు చోటిచ్చి బలహీనమవుతా ఉన్నారు. మన నా ప్రభు మిమ్మల్ని బలపరుచున్నట్లుగా స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న నా ప్రియ దేవుని బిడ్డలందరూ మిమ్మల్ని నా ప్రభు ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ఇలాంటి మరి ఇలాంటి సంవత్సరాలు, వసంతాలు అనేకం మీకు అనుగ్రహించునుగాక. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా నా ప్రభు మీకు గర్భఫలాలు అను దయచేయునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా వయసు అమ్మాయి పైబడి పోతూ వైపు మరి ఎంతో చింతతో ఉంటున్న విషయం ఉంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు ఆ చింతను తొలగించి మంచి జీవిత భాషలను ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి, మన తెలుగు రాష్ట్రాల మంత్రులను బట్టి, మన ప్రాంతంలో ఉంటున్నటువంటి నాయకులు మన ప్రాంతాలను బట్టి, మరి సేవ మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి, మన ప్రాంతంలో మన ఆయా చోట్ల జరుగుతున్న దేవుని సేవ, అలాగే సాంఘిక సేవను బట్టి, Yesayya కృపా పరిచర్యను బట్టి దేవుడు ఈ పరిచయం దీవించి ఆశీర్వదించినట్లుగా, మరి సేవకులు కనీసం ఇద్దరు సేవకులు కూడా లేపబడినట్లుగా, మరి Yesayya కృపా పరిచర్యలకు అవసరతలన్నీ తీర్చబడినట్లుగా సహకరిస్తున్న వారిని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి నిండు హృదయముతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు. అందరి వందనాలు అమ్మా, అయ్యా వందనాలు. స్తుతి ఘనత మహిమా ప్రభావంలో మరి ఏకైక దేవుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్. సరే, మరి క్రిస్మస్ సంబరాల్లో ఉన్నాము. మరి సంబరాలు అంబరానికి అంటుతా ఉన్నాయి మా ప్రాంతంలో కూడా. మరి ఓ చాలా మరి హడావిడి సందడి సందడిగా ఉంది. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ఒక చోటుకి నేను పోయాను. ఒక చోటుకి అంటే ఒక చోట మరి పెద్ద పెద్దగా అరుస్తున్నాడు ఒక వ్యక్తి, హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్, హల్లెలూయా అంటూ. వాడు ఏంటంటే వాడు పోసుకొని ఉన్నాడు, ఏంటంటే తాగేసి ఉన్నాడు. మరి అలాంటి వారిని ఎంటర్టైన్ చేయకూడదు. అలాంటి వారిని మరి ఆ దేవుని పని కాబట్టి అలాంటి వారిని మరి రానివ్వకూడదు. అలాంటి వారిని ప్రోత్సహించవద్దు. అలాంటి వారిని బట్టి దేవుని నామం అవమానపరచబడితే గొడవలకు చాలా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా సేవకులారు ఎవరైనా ఈ వాక్యాలు వింటూ ఉంటే, నా మాటలు వింటూ ఉంటే దయతో మరి ప్రేమ, దేవుని ప్రేమను బట్టి అలాంటి వారిని ప్రోత్సహించకండి. సరే అండి, దేవుని వాక్యం శ్రద్ధగా విందాము. మరి ఈరోజు క్రిస్మస్ ప్రచారాల క్రిస్మస్. ఏ క్రిస్మస్ అండి? ప్రచారాల క్రిస్మస్ చూద్దామండి, చూద్దామా? లూకా రెండు పదిహేను నుండి నేను చదువుతాను. లూకా పది రెండు పదిహేను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు, పైన రెండో అధ్యాయంలో చదివితే మరి ఎనిమిది నుండి పద్నాలుగు వరకు చదువుతాడు. గొర్రెల కాపరులకు గొర్రెల కాపరులకు ప్రభుదూత వారి యొద్ద మనం నిలిచి ప్రకటించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ మాటలు విని వెంటనే ఆలస్యము చేయకుండా, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయలుదేరారు. ఎక్కడికంటే మరి ఆ దూత చెప్పినట్టుగా మరి యేసుబాబు ఉన్న కాడికి వెళ్ళారు. ఇక్కడ నేను చదువుతాను. ఆ దూతలు తమ ఎదురు నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత దూతలు వచ్చాయి కదండి. దూతలు అక్కడ మరి అక్కడ పద్నాలుగు వచనంలో సర్వలో సర్వస్వ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు. ఇక్కడ ఆ మాటలన్నీ మనం చూడాలి. దేవదూతలు అంటున్న మాటలు.
అవన్నీ విన్న తర్వాత వాళ్ళ హృదయములో సంతోషము పొంగి పొరలుతా ఉంది. యేసుబాబును చూడాలని, యేసయ్యను చూడాలని చూడాలని వెళ్ళిపోయారు. గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేసి జయించి ఉన్నాడు. మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా ఎలా వెళ్ళారు? త్వరగా వెళ్ళారు. మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిష్యును చూచిరి. వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతిని గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటను గూర్చి మాటలన్నీ తమ హృదయ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేర్చు తిరిగి వెళ్ళిరి. ప్రియులార, మరి ఈ గొర్రెల కాపరులు మరి మహానంద మహానందంతో సంతోషముతో యేసయ్య దగ్గరకు వచ్చాడు. అక్కడ మా యోసేపును చూశారు, మరియను మరియమ్మను చూశారు. ఇక్కడ మరి యేసయ్యను కూడా చూశారు. ముగ్గురు ఉన్నారు అక్కడ. ముగ్గురిని గూర్చి దూతే గాని మరి ఆ దూత ఎవరిని గూర్చి చెప్పారు? దూత ఎవరిని గూర్చి చెప్పింది? దూత యేసయ్యను గూర్చి మాత్రమే. మరి అక్కడ యోసేపు మరియమ్మ గారు కూడా ఉన్నారు, మరియమ్మ తల్లి యోసేపయ్య గారు కూడా ఉన్నారు. వారిని కూడా చూశారు. కానీ వారి దృష్టి అంతా ఎక్కడుంది? ఎవరిని గూర్చైతే దూత చెప్పిందో ఆ యేసుబాబు ఎదురుగా ఉండి ఉండడం చూసి సంతోషించి ప్రజలకు జరిగిన విషయాలు, వారు విన్న వాటిని కన్న వాటిని, ఏమండి ఆ గొర్రెలను కాచుకుంటున్నప్పుడు దూత ద్వారా ఏ విషయాలైతే విన్నారో ఆ మాటలన్నీ అక్కడ ప్రచారం చేశారు, చెప్పారు. ఇది ప్రచారాల పండుగ. దేవునికి మహిమ, హల్లెలూయా. మరి మరియమ్మ గారు కూడా మరి ఈ గొర్రెలు చెప్పిన మాటలు, గొర్రెల కాపరులు క్షమించాలి, గొర్రెల కాపరు కాపరులు చెప్పిన మాటలు కూడా విని తల పోసుకునుచు హృదయములో దాచుకుంది. ఏంటండి? హృదయములో దాచుకుంది. మరియమ్మ అమ్మగారు మొదటి నుంచి దూత ద్వారా కదండి ప్రకటింపబడుతూ నడిపింపబడుతూ వస్తా ఉన్నారు ఇద్దరు. హృదయములో దాచుకుంది. ఈరోజు నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రచారము. ఏంటండి? యేసయ్యను గురించి ప్రచారం చేశారు. ఎవరు? మొట్టమొదటి ఎవరు? దూతలు కదా. ఏంటి? దూతలు ప్రచారం చేశారు కదా, ప్రచారం చేశారు దూతలు. రెండవది కాపరులు, గొర్రెల కాపరులు.
శిశువును చూచిరి, వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పిన మాటలు ప్రచారము ప్రచురము చేసిరి. యేసయ్యను గూర్చి, శిశువును గూర్చి ప్రచారం చేశారు, ప్రకటిస్తూ వచ్చారు. This this is called, this is known as good news, మంచి శుభవార్త. ఇదిగో పైన చదివితే అక్కడ ఆ ప్రజలందరికీ దావీదు పట్టణంలో నేడు రక్షకుడు, పదకొండు వచ్చును, దావీదు పట్టణంలో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఇది good news. ఈయన ఎవరో? ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణం పుట్టాడు ప్రభువైన క్రీస్తు. ఆయన ఆయన దేవుడు, పరిశుద్ధుడు, పరమాత్ముడు పుట్టాడు ఇదిగో అని అందరికి ప్రకటిస్తా పోయారు. అక్కడ ప్రచారము, మేము విన్నాయి, మేము విన్నాము, ఇదిగో దూత మాతో ఇలా చెప్పిందని యేసయ్యను గూర్చి అక్కడ ప్రకటించారు. మనము కూడా మరి ఈ క్రిస్మస్లో ఏదో merry merry Christmas, happy happy Christmas అంటూ ఉండడమే కాకుండా నిజముగా పరిశుద్ధుణ్ణి హృదయపూర్వకంగా భారముతో ఆసక్తితో ప్రచారం చేయాలి. మత మత ప్రచారం కాదు బాబు, యేసయ్యను గూర్చి ప్రచారం చేయాలి, ప్రచురం చేయాలి. మరి వీటిని ఆధారం కొన్ని ప్రాంతాల్లో మరి క్రిస్మస్ అంటే వారికి మరి నాకు క్రీస్తు కనబడడు అక్కడ. వారు వచ్చి యేసు వారు వచ్చి శిశువును చూశారు కదా కాపరులు. మరి ఈ రోజుల్లో చూడట్లేదు, యేసుబాబును చూడట్లేదు. ఎన్నో జరుగుతున్నాయి కార్యక్రమాలు. కానీ ఆ మధ్యలో నేను చూశాను, ఒక మధ్యలో క్రిస్మస్ అనే పేరు మాత్రమే ఉంది అక్కడ మే మైదానంలో, స్టేడియంలో అల్లరితో కూడిన ఆటపాటలు. ఏంటండి అల్లరితో కూడిన ఏంటి అసహ్యంగా ఉన్నాడు అక్కడ క్రీస్తు. మేము క్రీస్తుని ప్రకటిస్తున్నాం అంటున్నారు, అక్కడ లేదు క్రీస్తు. అంత అల్లరితో భయంకరమైన దారుణంగా ఉంది, ఎంతో బాధేస్తూ ఉంది. ఏంటి, ఎందుకు? ఒక ఆత్మీయంగా ఆధ్యాత్మికమైన వాతావరణంలో జరుపుకుందాం మనం. ఒక పెద్ద అయిన ఆత్మీయులు ఏంటి మా అంతా గందరగోళంగా ఉంది, బాధ అంతా చిల్లరగా జరుగుతూ ఉందని బాధపడతా ఉన్నాడు. నిజమే, దేవునికి మహిమకరంగా ఏ మాదిరిగా అయితే గొర్రెల కాపరులు ప్రచురం చేశారో, ఆత్మీయంగా విన్న వాటిని కన్న వాటిని ఎక్స్ట్రాలు చేయకూడదు, ఎక్స్ట్రాలు చేయొద్దు. ఎక్స్ట్రాలు చేస్తేనే దేవునికి అవమానం. నేను ఇందాక చెప్పాను కదండి, ఒక తాగేసి క్యారల్స్లో తాగేసి అరుస్తూ ఉన్నాడు, తాగేసి వచ్చి అరుస్తా, ఎంత గో ఎంత అవమానం, ఎంత అవమానకరం ఉంటుంది. అన్యులు వినాలి కదండి. అన్య అన్య సమాజము ఇది ఏంటి, ఏదో మన వరకు ఏదో అడవడి చేసుకుంటూ పోతే సరిపోదు. అన్యులు కూడా ఇది ఏంటి స్పష్టంగా బోధించండి. గొర్రెల కాపురులు స్పష్టంగా ప్రచురం చేశారు. చిల్లర పనులు చేయలేదండి, అల్లరి చిల్లరిగా ప్రవర్తించలే, దైవికంగా. కాబట్టి ఒక మాట నేను చివరిగా నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడు, నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడు నేను చివరిగా చదివి ముగించేస్తాను. పదిహేడు, నూట పద్దెనిమిది పదిహేడు. నేను చావను, నేను చావను, సజీవుడని యెహోవా క్రియలను వివరించేదను, ప్రచురం చేసేదను. దేవుని కార్యాలను నేను ప్రచురం చేసేదను. సాక్షిగా ఉండండి క్రిస్మస్లో, ప్రచురం చేయండి యేసయ్యను గూర్చి. మీ జీవితంలో దేవుడు చేసిన అబద్ధాలు చెప్పకండి, దయ దయచేసి అబద్ధాలు మాత్రం, అబద్ధ సాక్ష్యాలు చెప్పకండి. నిజముగా అనుభవించిన సాక్ష్యాలే యథార్థంగా చెప్పండి. కపటము లేకుండా, కల్లా కపటము లేకుండా యథార్థంగా మంచి మనస్సాక్షితో యోగ్యంగా యేసయ్యను గూర్చి, దేవుడు చేసిన కార్యాన్ని గూర్చి ప్రచురం చేయండి. క్రిస్మస్లో అనేకులు అన్యులు మరి యేసు వైపు త్రిప్పబడతారు, త్రిప్పబడుదురుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడా, అయ్యా, మరి గొర్రెల కాపరులు విన్నవాటిని కన్నవాటిని అక్కడ ఉన్న వారితో చెప్పారు, ప్రచురం చేశారు అయ్యా. శిశువును చూసి నిజముగా ఈ శిశువును గూర్చి మేము విన్నాం అని సంతోషంతో మరలా తిరుగు ప్రయాణం చేశారు. అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రియులను అయ్యా ఇదిగో తండ్రి ఆశీర్వదించండి. క్రిస్మస్ పర్వదినాల్లో మేము దైవికంగా ఆత్మీయంగా మేము మరి క్రిస్మస్ను జరుపుకోవాలి. అల్లరితో కూడిన ఆటపాటల్లా ఉండకుండా, అవమానకరంగా ఉండకుండా ప్రభా అయా తండ్రి, ఈ మరి సంబురాలు, ఈ అలంకరణలు ఇవన్నీ కూడా అయ్యా తండ్రి ఆత్మీయంగా జరుగునట్లుగా సహాయం చేయమని, వాక్యం వింటున్న ప్రియులను దీవించమని, ఈ రోజంతా కృపాక్షేమములు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైనును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.